My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక్కడ అలాగే దశరథ వాళ్ళందరూ కూడా ఇక జ్యోత్స్నని తిడుతూ ఉంటారు. ఇప్పుడే నువ్వు గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గౌతమ్తో అలాగే గౌతమ్ వాళ్ళ అమ్మగారికి నువ్వు సారీ చెప్పి ఎలా వాళ్ళని కన్విన్స్ చేస్తావో తెలీదు, కానీ గౌతమ్కి మాత్రం నీ మీద కోపం పోవాల్సిందే అని చెప్పేసి దశరథ అలాగే సుమిత్ర అంటారు. ఇక అక్కడే ఉన్న పారిజాతం, ఏంటి దశరథ వాడి దగ్గరికి నా మనవరాలు వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు మీరేం మాట్లాడుతున్నారు? వాడి ముఖం, వాడి కోపం వస్తే ఎంత, కోపం రాకపోతే ఎంత, వాడు మొహం, వాడు వాడు చేసే పనులు, ఇవన్నిటికీ నా మనవరాలు వాడి దగ్గరికి వెళ్ళడం ఏంటి? అయినా అలాంటి వెధవకి నా మనవరాలు లాంటి అమ్మాయి భారీగా రావటమే వాడి అదృష్టం. ఇంకా వాడు ఫోన్ చేయలేదని మాట్లాడలేదని వాడిని చెప్పి ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే నా మనవరాలతో పెళ్ళి క్యాన్సిల్ చేయడమే మంచిది అని పారిజాతం అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే, పారు ఏంటి నీ మనసులోని మాటలన్నీ భలే బయటికి తన్నుకొచ్చేస్తున్నాయి అని వెనకాలనే ఒక్కసారిగా శివన్నారాయణ పారిజాతం అంటూ గట్టిగా అరుస్తాడు. బాబోయ్ ఇదేంటి, నిజంగానే నిజాలన్నీ బయటకు కక్కినట్టున్నాను, ఇప్పుడు ముసలోడు నన్ను చంపేస్తాడే అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక శివనారాయణ, పారిజాతం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గౌతమ్ లాంటి అబ్బాయిని జ్యోత్స్న పెళ్లి చేసుకోవాలనుకోకూడదు తప్ప, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదేం లేదండి, అంటే జ్యోత్స్న వాడికి క్షమాపణ చెప్పాలని వాడు గీడు అంటున్నావేంటి? గౌతమి ఇంటికి కాబోయే అల్లుడు. మాట మాట్లాడినా మాటలు మాట్లాడటానికి కూడా ఆ నోరు రాకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో. జ్యోత్స్న, ఇంకా ఆర్గ్యుమెంట్స్ అనవసరం. ఇప్పుడే నువ్వు వెళ్ళి గౌతమ్కి సారీ చెప్పి అలాగే వాళ్ళ అమ్మగారికి కూడా సారీ చెప్పిరా వెళ్ళు, లేదంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా చెప్పు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, బావా అడ్డంగా ఇరికించేశావు, ఇప్పుడు నేను ఎలాగైనా ఈ సమస్య నుంచి బయటపడాలి. తాత అలా మాట్లాడతావేంటి? గౌతమ్ని పెళ్లి చేసుకుంటే మీరందరూ హ్యాపీగా ఉంటారు, నాకు మీ అందరి సంతోషమే కావాలి. కాబట్టి గౌతమ్కేంటి అందరికీ కూడా సారీ చెప్పి ఇప్పుడే నా తప్పుని సరిదిద్దుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా దీప అలాగే కార్తీక్ జ్యోత్స్న వైపు చూస్తారు. ఇక సుమిత్ర, జ్యోత్స్న నీ సంతోషమే మాకు కావాలి, అదే మేము కోరుకుంటున్నాం. మమ్మీ మీరందరూ హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. ఇప్పుడే గౌతమ్తో మాట్లాడి గౌతమ్ వల్ల అమ్మగారికి సారీ చెప్తాను, సరేనా? గ్రాని పద వెళ్దాం. గ్రాని ఎందుకులే జ్యోత్స్న, నేనున్నాను కదా, నేనే దీన్ని తీసుకెళ్తాను పదా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక జ్యోత్స్నని కార్లో తీసుకుని ఇక అక్కడికి వెళ్తాడు. ఇంతలోకి గౌతమ్ చాలా కోపంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అక్కడికి వచ్చి గౌతమ్కి అలాగే గౌతమ్ వల్ల అమ్మకి సారీ చెప్తుంది. దాంతో గౌతమ్ కార్తీక్ వైపు చూస్తాడు, ప్లాన్ సక్సెస్ అన్నట్టు సైగ చేస్తాడు. ఇక జ్యోత్స్న, బావా అంటే ఇదంతా నీ పని అన్నమాట అని మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న, బావా వెళ్దాం పదా అంటూ కార్తీక్ కారులో కూర్చుని, బావా నువ్వు బాగా ట్రై చేస్తున్నట్టున్నావు కదా? అవును మరదలా, నేను బాగా ట్రై చేస్తున్నాను. దేని గురించి నువ్వు ఇంత ట్రై చేస్తున్నావో అది ఎప్పటికీ జరగదు బావా.
అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? నువ్వేమనుకుంటున్నావో అది ఎట్టి పరిస్థితిలో జరగదులే పెద్ద మేడం. బావా, ఎలా అయితే ఈ ఎంగేజ్మెంట్ విషయంలో జరిగిందో ఈసారి కూడా అలాగే జరుగుతుంది. చూస్తూ ఉండు. దీపకి నీకు నేను దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను. చూడు పెద్ద మేడం, నువ్వు మాకు షాక్ ఇవ్వడం కాదు, మేమే నీ వన్నుల్లో వెనుక పుట్టించే షాక్ ఇస్తాం, చూస్తూ ఉండు అని అంటాడు. దాంతో జ్యోత్స్న, బావా ఆల్రెడీ నేను దీపం మీద ప్లాన్ వేసేసి ఉంచాను. ఆ ప్లాన్ వర్కౌట్ అవడానికి ఇంకెన్ని రోజులు టైం లేదు. ఎంగేజ్మెంట్ దాకా కాదు, ఈ ఎంగేజ్మెంట్ కన్నా ముందే గౌతమ్తో పెళ్ళి క్యాన్సిల్ అవుతుంది. దీప బలి అవ్వడం గ్యారంటీ అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే 10 లక్షల చెక్కుని ఇక అకౌంట్లో వేసుకొని ఆ అమౌంట్ని డ్రా చేసి రౌడీకైతే ఇచ్చేస్తాడు. ఇక స్వప్న అయితే, కాశీ అసలు ఇంత అమౌంట్ నీకెక్కడిది, మాట్లాడవేంటి? అది తిల్లు కాశీ, నువ్వేదో దాస్తున్నావు. స్వప్న, చూడు కాశీ, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియట్లేదు. నీకు డబ్బులు ఇచ్చింది నాన్నమ్మ గారేనా చెప్పు. వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏమేం చేస్తారో నీకు తెలీదు. ఇప్పటికే ఆ అన్నయ్యకి అలాగే వదినికి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చారో నీకు గుర్తుంది కదా, అందుకే అడుగుతున్నాను. చెప్పు కాశీ, నువ్వు నిజంగా ఏ తప్పు చేయలేదు కదా? తిల్లు, నేనే తప్పు చేయలేదు. నాకు తెలిసిన వాళ్ళని అడిగి ఈ అమౌంట్ని అడ్జస్ట్ చేశాను, అప్పుగానే తీసుకున్నాను, వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని కాశీ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన కావేరి అయితే చాలా టెన్షన్గా ఇక స్వప్న దగ్గరికి వస్తుంది. స్వప్న, మనం వెంటనే దీప దగ్గరికి వెళ్ళాలి. మమ్మీ, ఇంత అర్జెంటుగా ఇప్పుడు మనం వదిన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని అంటూ ఉంటే అప్పుడే కాశీ అటుగా వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోతాడు. ఇక స్వప్న, నీకు తెలీదు, జ్యోత్స్న నిశ్చితార్థం జరగబోతుందంట ఆ గౌతమ్ గారితో. అవును, ఆ విషయం గురించి హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ అలా ఫీల్ అవుతున్నావేంటి మమ్మీ? అది కాదు, నీకు ఆ గౌతమ్ గురించి తెలీదు. మమ్మీ, నాకు తెలుసు, ఆ గౌతమ్ మంచివాడు కాదు, వదిన చెప్పింది కదా. అది కాదు స్వప్న, నీకు అంతవరకే తెలుసు. అసలు ఆ గౌతమ్ మంచివాడు కాదన్న విషయం జ్యోత్స్నకి ముందే తెలుసు. అలాగే జ్యోత్స్న కావాలనే ఆ నిశ్చితార్థానికి ఒప్పుకుంది, దీప నిశ్చితార్థం ఆపుతుందని, దీపని అందరి ముందు దోషం చేయడం కోసమని. ఇప్పుడు కూడా మళ్ళీ అదే తప్పు చేస్తుంది జ్యోత్స్న అంటే మళ్ళీ దీపని ఇరికించడం కోసం జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుంది. అందుకే ఈ విషయం గురించి దీపకి అలాగే కార్తీక్ని చెప్పాలి, అప్పుడే వాళ్ళు ముందు జాగ్రత్త తీసుకుంటారు అని వెనకాలనే కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, జ్యోత్స్నకి గౌతమ్ మంచివాడు కాదని ముందే తెలుసా? తెలిసి కూడా కావాలని నన్ను గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమంటుందా? అంటే జ్యోత్స్న మళ్ళీ దీపక్క మీద ఈ రకంగా ప్లాన్ చేయాలని చూస్తుందా? చెప్తా జ్యోత్స్న, నీసారి నీ సంగతి నేనే చూసుకుంటాను అని కాశీ అయితే అనుకుంటాడు. ఇక వెంటనే కాశీ జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే జ్యోత్స్న, హలో కాశీ, చెప్పు కాశీ, తెలుసుకున్నావా గౌతమ్ గురించి? జ్యోత్స్నక్క, నువ్వు చెప్పినట్టే ఆ గౌతమ్ గురించి ఎంక్వైరీ చేశాను. ఆ గౌతమ్ అసలు కాశీ, నువ్వేం చెప్పాలనుకున్నా నాకు కాదు, డైరెక్ట్గా వచ్చి మా మమ్మీకి డాడీకే చెప్పు.
అది కదక్కా కాశీ, నేను నీకు చెప్తున్నాను కదా, నువ్వేం చెప్పాలనుకున్నా మా మమ్మీకి మా డాడీకే చెప్పు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇక వెంటనే కాశీ కాల్ చేసి సరే డైరెక్ట్గా పెద్దమ్మ పెదనాన్నకే చెప్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక పారిజాతం దగ్గరికి వచ్చి, గ్రాని మన ప్లాన్ సక్సెస్, ఇక గౌతమ్ గారితో పెళ్ళి క్యాన్సిల్ అయిపోయినట్టే. ఏమంటున్నావే నువ్వు? అవును, ఇప్పుడే కాశీగాడు ఫోన్ చేశాడు. ఆ గౌతమ్ గురించి కాశీగాడికి నిజం తెలిసిపోయింది. అందుకే వాడు నాకు ఫోన్ చేసి చెప్పాలనుకున్నాడు. నువ్వేం చెప్పాలనుకున్నా నాకు కాదు మా మమ్మీతో చెప్పు అని అన్నాను. ఇప్పుడు వాడు డైరెక్ట్గా ఇంటికి వస్తాడు. మమ్మీతో అలాగే డాడీతో గౌతమ్ గారి గురించి చెప్తాడు. అప్పుడు ఈ పెళ్ళి నేను ఆపడం కాదు, దీప తమ్ముడితోనే ఆపించేసింది అని మనం సెంటిమెంట్ని క్రియేట్ చేయొచ్చు. అవునే, అది క్రియేట్ చేయాలంటే అక్కడ మనం కూడా ఉండాలి, అలాగే మీ తాత కూడా అక్కడ ఉండేలా చేయాలి. అప్పుడే కథ రసవత్తరంగా ఉంటుంది, పదవే అంటూ ఇక జ్యోత్స్న పారిజాతం కిందకైతే వస్తారు. ఇంతలోకి దీప అలాగే కార్తీక్ వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటారు. ఇక శివనారాయణ కూడా అక్కడే పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలోకి కాశీ అక్కడికి వస్తాడు. పెద్దమ్మ పెదనాన్న అనుకుంటూ లోపలికి రాగానే ఇక సుమిత్ర, నీకెన్నిసార్లు చెప్పాలరా, నువ్వు ఆ పిలుపుతో పిలిస్తే పలకడానికి ఇక్కడెవరూ సిద్ధంగా లేరు. చూడు మళ్ళీ ఏం గొడవ చేయడానికి ఇక్కడికి వచ్చావు? ఎన్నిసార్లు చెప్పాను పారిజాతం, నీ మనవడు ఇక్కడికి రాకూడదని, మళ్ళీ వాడెందుకు ఇక్కడికి వచ్చాడు అని అనగానే, లేదండి వాడెందుకో ముఖ్యమైన పని మీదే వచ్చినట్టు ఉన్నాడు. ఎందుకు వచ్చావురా? తాత, కాశీని చూస్తుంటే ఏదో ముఖ్యమైన పని మీదే వచ్చినట్టున్నాడు, అదేంటో తెలుసుకుందాం. ఎందుకు ఒకసారి వీడు చేసిన గొడవ సరిపోదా అని అంటూ ఉంటే దీపా కార్తీక్ కూడా కంగారు పడతారు. కాశీ మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అది కదా బావా, అది కదక్క, నేను ఒక ముఖ్యమైన విషయం ఇక్కడికి చెప్పడానికి వచ్చాను. ఏదున్నా సరే మనం ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు. బావా ఒక్క నిమిషం ఆగు. కాశీ అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నేను ఎందుకు వచ్చానంటే జోష్నక్క పెళ్లి చేసుకోబోతుంది గౌతమ్, ఆ గౌతమ్ గురించి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అని వెనకాలనే దీప అలాగే కార్తీక్ షాక్ అవుతారు. అంటే కాశీగాడికి గౌతమ్ మంచివాడు కాదన్న విషయం తెలిసినట్టుంది. ఆ విషయం చెప్పడానికే వీడిక్కడికి వచ్చినట్టున్నాడు. మన ప్లాన్ అంతా చెడగొట్టాడు. కాశీ మనం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఉంటే ఇక పారిజాతం, నువ్వాగరా, చెప్పరా అసలు నువ్వు గౌతమ్ గురించి ఏం చెప్పడానికి ఇక్కడికి వచ్చావు చెప్పరా అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, అయినా నువ్వు చెప్పే మాటలు ఇక్కడెవరు నమ్ముతారు, ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటే ఇక కాశీ, అయ్యో తాతయ్య గారు ముందు నేను చెప్పేది వినండి. పెద్దమ్మ మీరు జోష్నక్కని గౌతమ్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, ఆ విషయం గురించి మీతో చెప్పాలి. గౌతమ్ అసలు అని అంటూ ఉంటే ఇక దశరథ, ఏంటి కాశీ, గౌతమ్ చాలా మంచివాడు పెదనాన్న, అలాంటి గౌతమ్తో జోష్నక్క పెళ్లి జరిపిస్తే జోష్నక్క లైఫ్ చాలా బాగుంటుంది. అవును ఈ విషయం గురించి చెప్పడానికే వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు? కాశీ నువ్వేం చెప్తున్నావు అసలా? అవును జోష్నక్క, ఈ విషయంలో నేను సీక్రెట్గా ఉంచుదామన్నా సీక్రెట్గా ఉంచట్లేదు, ఈ విషయం బయట పెట్టాల్సి వస్తుంది.
ఏంటి, ఏం సీక్రెటు? అదే జోష్నక్క నాకు 10 లక్షలు అప్పుగా ఇచ్చింది. దానికోసం జోష్నక్క నాకు ఒక హెల్ప్ అడిగింది. గౌతమ్ ఎలాంటి వాడో చెక్ చేసి గౌతమ్ గురించి నీతో నిజం చెప్పమంది పెద్దమ్మ. అందుకే నేను గౌతమ్ గురించి ఎంక్వైరీ చేశాను. ఆ గౌతమ్ ఎలాంటి వాడో తెలుసుకున్నాను. ఆ విషయం నీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను పెద్దమ్మ అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, ఏంటి వీడిలా ప్లేటు ఫిరాయించాడు? ఇప్పుడు కనుక ఆ గౌతమ్ మంచివాడని ఇక ఇంట్లో అందరికీ సర్టిఫికేట్ ఇచ్చేసినట్టే అయిపోయింది. ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. నువ్వు నోరు విప్పి వాడి గురించి చెప్తే తప్ప అని అంటూ ఉంటే దీపా కార్తీక్ అయితే సూపర్, కాశీగాడు అదరగొట్టేశాడు అని అనుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటే don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.